రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం టేకులగూడెం గ్రామము, దర్మసాగర్ మండలం, రైతు రవి గారి పొలం వద్ద ఉన్నాము. ఈ రవి గారు మన గ్రోమోర్ సెంటర్ దర్మసాగర్ నుండి 20 రకాల పోషకాలు కలిగినటువంటి F20 అనే ఎరువును తీసుకొచ్చి తనకున్న 2 ఎకరాల పొలంలో వేయడం జరిగింది. వారు గత 20 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. అయితే F20 అనేది 2 సంవత్సరాల పాటు వాడుతున్నాం మేము. ఇది వాడిన కాంచెలు మాకు మెరుగైన దిగుబడులు వస్తున్నాయని చెప్తున్నారు. ఇప్పుడు ఆ ఫలితాలు అనేటివి ఎలా వచ్చినాయో వారి మాటల్లోనే విందాం. నమస్కారం రవి గారు.
నమస్తే.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు మీరు F20 వాడినాక మీ పొలంలో ఏమేమి తేడాలు గమనించింది సార్?
రోగ నిరోధక శక్తి ఒకటి, పిలకలు <clears throat> అధిక పిలకలు రావడం, ప్లస్ పచ్చదనము, అన్ని రకాలుగా మంచిగా అనిపించింది నాకైతే. ఎవ్రీ ఇప్పుడు 2 years నుంచి అదే వాడుతున్నా.
అదే వాడుతున్నారు. చౌడు లాంటి ఇట్లా ఏమన్నా చనిపోవడం లాంటి వాటికి బాగా పనిచేసిందా?
అట్లా ఒకవేళ అట్లాంటివి వచ్చినా కానీ చల్లిన తర్వాత కోలుకునేది.
బాగా కోలుకున్నది. సార్ ఇప్పుడు మీరు ఇది వాడక ముందుకు వాడిన తర్వాత ఏమైనా దిగుబడులు అనేవి పెరిగినాయా మీకు?
కొద్దిగా పర్వాలేదు.
అప్పటికిప్పటికి పెరిగినాయి. మీ పొలాన్ని చూసి రైతులు ఇట్లా ఏమన్నా అడిగినలా ఇట్లా ఏం వాడినామని
ఖచ్చితంగా ఇప్పుడు మా సైడ్ మొత్తం అందరూ కంపల్సరీ వేస్తున్నారు.
అందరు వేస్తున్నారు. మీరు కూడా వాళ్ళకు చెప్పడం జరిగింది.
చెప్తున్నా
ఇప్పుడు ఇందులో 20 రకాల పోషకాలు ఉండి మాకు ఎక్కువ పిలకలు వస్తున్నాయి, ఎక్కువ పచ్చదనం వస్తుంది, చనిపోవడం ఇట్లాంటివి లేదు.
వస్తున్నాయి, వస్తున్నది. తక్కువ తగ్గిపోయింది.
ఒకేసారి 20 రకాల పోషకాలు అనేటివి మొక్కకు అందుతుంది.
కొద్దిగా స్లోగా ఇస్తుంది అది, ఎట్ ఎ టైం రాదు.
ఒకేసారి 20 రకాల పోషకాలు అందడం వల్ల నిదానంగా మనకు అన్ని పోషకాలు అంది పొలం పచ్చగా ఏపుగా పెరుగుతుందని మీరు చెప్పుకొస్తున్నారు.
మంచిగా కనపడుతుంది, పెరుగుతుంది.
ఇప్పుడు మీ తోటి రైతులకు కూడా ఇంకా పక్క రైతులకు కూడా ఎవరన్నా మీరు చెప్తాను కూడా,
ఖచ్చితంగా చేస్తున్నా. ఇప్పుడు వీళ్ళందరూ వేస్తున్నారు. ఇప్పుడు మా చిన్నాన్న కూడా కంపల్సరీ వేస్తున్నారు.
అందరికి కూడా మీరు చెప్పడం జరిగింది.
వాళ్ళు వేయలే ఫస్ట్, నేను ఒక్కనే వేసిన ఫస్ట్, నేను ఒక్కనే వేసిన.
ఫస్ట్ మీరే చెప్పడం జరిగింది వాళ్ళకి.
అదే
ఇప్పుడైతే ఇది అందరు రైతులు వేసుకోదగ్గ ఎరువు అని మీరు సజెషన్ చేస్తున్నారు.
సజెషన్ చేస్తున్నా.
ధన్యవాదాలు సార్.